అందరికీ జై భీమ్. మిత్రులారా, గత 2 రోజులుగా ఈ రాష్ట్రంలో ఒక సంచలన మరణాన్ని మనం చూస్తూ ఉన్నాం. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి <clears throat> మరణం, ఆ మరణం వెనుకున్న హిస్టరీని మిస్టరీని ఛేదించాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలామంది యూట్యూబర్లు కొంతమంది ప్రభుత్వానికి అనుకూలంగా, కొంతమంది ప్రభుత్వాన్ని ప్రసన్నం చేసుకునే దానికి అనుకూలంగాను ఈ మర్డర్ విషయాన్ని పక్కదారి పట్టించే విధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నాం. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యను మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మిత్రులారా. ఎందుకంటే ప్రవీణ్ పగడాల ఎంత తెలివైన వాడు, క్రైస్తవ్యాన్ని ఎంత బలంగా అన్ని వర్గాల్లోకి తీసుకెళ్తూ ఉన్నాడో మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఆయన్ని ఖచ్చితంగా అది యాక్సిడెంట్ అని అనుకోవటానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదు. అది ఖచ్చితంగా మర్డరే. ఆ మర్డర్ అనుకున్న వ్యక్తులను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మిత్రులారా. ఎందుకంటే ఆయన గత జనవరిలో నాకు కొంతమంది వ్యక్తుల వల్ల ప్రాణహాని ఉందని చెప్పేసి ఫేస్బుక్లో పోస్టులు పెట్టడం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే అంతకుముందు 4 రోజుల ముందుగానే అదే రాజమండ్రి ఏరియాలో రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి అక్కడికి వచ్చి అక్కడున్న మతోన్మాదులను రెచ్చగొట్టడం, ఆర్ఎస్ఎస్ గుండాలను రెచ్చగొట్టడం, ప్రవీణ్ పగడాల ఫలానా రోజు ఫలానా టైంకి ఇక్కడికి వస్తున్నాడు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలని రెచ్చగొట్టిన విషయం మనందరం చూస్తూ ఉన్నాం. దీనిలో ఖచ్చితంగా ప్రభుత్వం వస్తుందని బహుజన సమాజ్ పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ విషయంలో ప్రభుత్వం కూలంకుషంగా ఆ మిస్టరీని ఛేదించి ఎవరైతే హంతకులు ఉన్నారో హంతకులను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.